Vizianagaram జిల్లాలో ఈ నెల నాలుగవ తేదీ నుండి BJP సభ్యత్వ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు BJP Vizianagaram జిల్లా అధ్యక్షులు ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు పేర్కొన్నారు. బుధవారం విజయనగరం జిల్లా BJP పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలో మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత BJP లో చేరేందుకు ప్రజలు ఉత్సాహం చూపుతున్నారన్నారు. ఈ నేపథ్యంలో విజయనగరం జిల్లాలో BJP సభ్యత్వం రెండింతలు పెరిగే అవకాశం ఉందన్నారు. ఆరేళ్లకు ఒకసారి BJP లో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. BJP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి మాట్లాడుతూ సెప్టెంబర్ రెండు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మొదటి దఫాగా BJP సభ్యత్వ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అక్టోబర్ ఒకటో తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు రెండో దఫా సభ్యత్వ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. ప్రపంచంలో అతిపెద్ద సభ్యత్వం కలిపిన పార్టీగా BJP ఆవిర్భవించిందన్నారు. రాష్ట్రంలో BJP లో గతంలో ముప్పై లక్షల సభ్యత్వాలు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డి పావన్, జిల్లా ప్రధాన కార్యదర్శి వర్మ, సుధీర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయనగరం జిల్లా ఆఫీసులో ఏర్పాటు చేసినటువంటి ఈ పత్రికా మీడియా సమావేశానికి నాతో పాటు ఇక్కడికి ఇచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరులు దయాకర్ రెడ్డి గారికి, అలాగే సీనియర్ నాయకులు పైడి వేణుగోపాల్ గారికి, విజయనగరం పార్లమెంటరీ కన్వీనర్ మన సంబరి లక్ష్మీనరసింహం గారికి, రాష్ట్ర కార్యదర్శి సోదరిమణి రెడ్డి పావని గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి సోదరుడు రాజేష్ వర్మ గారికి, అలాగే స్టేట్ ఎగ్జిక్యూటివ్ సీనియర్ నాయకులు నారాయణరావు గారికి, అలాగే ఈ సమావేశానికి చేసిన పత్రికా సోదరులకి, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ కార్యక్రమాన్ని చేపడుతుంది. అంతకుముందున్న సభ్యత్వాలన్నీ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా సభ్యత్వాల్ని ప్రారంభం చేస్తుంది. ఇది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి, ఈ ఆరు సంవత్సరాలకు ఒకసారి ఈ కార్యక్రమం జరుగుతుంది.
నేనా?
అందులో భాగంగా ఇదివరకు రెండు వేల పద్నాలుగులో జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ కార్యక్రమం జరుగుతుంది.
మిగతా పార్టీలకు భిన్నంగా ఉంటుంది సభ్యత్వ కార్యక్రమం. ఇక్కడ భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ ప్రాథమిక సభ్యత్వానికి ఎక్కడా కూడా ఏ విధమైన రుసుము తీసుకోవడం ఉండదు. కానీ మిగతా పార్టీల్లో చూసుకుంటే ఎవరు ఎక్కడ జాయిన్ అయ్యారో పేర్లు ఉంటాయి కానీ రసీదులు ఉంటాయి కానీ సభ్యులు ఎంతమంది అనేది కరెక్ట్గా చెప్పలేం. కానీ ఇక్కడ అంతా ఆన్లైన్లో చేస్తాం, ఎవరైనా చేసుకోవచ్చు. మనం మిస్డ్ కాల్ ఇస్తే మనకు లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా క్లిక్ చేసి మన డీటెయిల్ ఫిల్ చేస్తే మనకి సభ్యత్వం నమోదు అవుతుంది. ఎవరికి తెలియకుండా చెప్పకుండా ఇక్కడ ఎవరిని కూడా సభ్యులుగా చేర్చుకోవడం జరగదు జరగదు. ఎందుకంటే ఎవరైనా సభ్యత్వం చేయాలంటే ముందు వాళ్ళకి double eight double zero double zero two zero two four అనే నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వాలి. మిస్డ్ కాల్ ఇస్తే వాళ్ళకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ లింక్లో మనం వేస్తే అప్పుడు మాత్రం మన డీటెయిల్స్ వస్తాయి, ఫార్మ్ జనరేట్ అవుతుంది యాప్లో. ఆ యాప్లో మన డీటెయిల్స్ అన్నీ పూర్తి చేస్తేనే మెంబర్షిప్ మనకు కన్ఫర్మ్ అవుతుంది. అంతేగాని ఎవరు ఎవరికి పెడితే వాళ్ళకి తెలియకుండా మెంబర్షిప్లు రాసే పని ఈ భారతీయ జనతా పార్టీలో జరగదు. ఆ విధమైన సభ్యత్వం ఇప్పుడు ప్రారంభమవుతుంది. నిన్న మొన్నను ప్రధానమంత్రి మోడీ గారు లాంఛనంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు దేశంలో. నిన్న మన రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి కార్యక్రమం విజయవాడలో చేపట్టారు. ఈరోజు మన విజయనగరం పార్లమెంటరీ జిల్లాలో ఇప్పుడు మనం ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇదివరకు సభ్యత్వ కార్యక్రమాలకి ఇప్పుడు అధికారంలో ఉన్నాం, ఎన్డీఏ గవర్నమెంట్లో భారతీయ జనతా పార్టీ కూడా భాగమై ఉంది. చాలామంది కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు. ఇంతకుముందు ఉన్న దానికన్నా డబల్ సభ్యత్వాలు అవుతాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. తప్పకుండా ఇప్పుడు అందరూ ఉత్సాహంగా ఉన్నారు. ప్రతి ప్రతి కార్యకర్తే కాదు, అందరూ కూడా సామాన్య ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరగలరు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన ఆయన నాయకత్వంలో మేము కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అని చెప్పుకునే విధంగా అందరూ కూడా సభ్యత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి సభ్యత కార్య సభ్యత్వ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించడానికి రాష్ట్రం నుంచి ముఖ్య అతిథిగా మాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరులు దయాకర్ రెడ్డి గారు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. ఆయన సమక్షంలో ఈ సభ్యత కార్యక్రమం ఇప్పుడు మీ మీ సమక్షంలో జరుగుతుంది. ఒకసారి అది ఎట్లా జరుగుతుందో మీకు చూపిస్తాను. Two zero two four double eight double zero double zero two zero two four అనే నెంబర్కి మనం మిస్డ్ కాల్ ఇవ్వాలి. ఆటోమేటిక్ కట్ అయిపోతుంది కాలు. కాల్ కట్ అయిన తర్వాత మనకి ఒక లింక్ వస్తుంది ఇక్కడ, లేదా ఓటీపీ వస్తుంది. మనకి స్మార్ట్ ఫోన్ అయితే లింక్ వస్తుంది, లేదా మా మామూలు ఫోన్ అయితే ఓటీపీ వస్తుంది. మనం దాన్ని స్మార్ట్ ఫోన్లో ఆ లింక్లో మనం ప్రెస్ చేసిన వెంటనే, ఆ లింక్ ప్రెస్ చేసిన వెంటనే మనం యాప్లోకి వెళ్తాం. యాప్లోకి వెళ్ళిన తర్వాత మన ఫోన్ నెంబర్ ఇక్కడ టైప్ చేయాలి. మన ఫోన్ నెంబర్ ఇది. ఆ ఫోన్ నెంబర్ టైప్ చేసి వెరిఫికేషన్ పంపిస్తే అప్పుడు మనకి మళ్ళీ కోడ్ అడుగుతుంది. ఆ కోడ్ మళ్ళీ కూడా మనకి ఓటీపీ వస్తుంది, ఓటీపీ వస్తుంది. మనం పంపిస్తే ఇలా మెంబర్షిప్ నాది ఇప్పుడు మెంబర్షిప్ అయింది. ఈ మెంబర్షిప్ అయినట్టు మనకి మెంబర్షిప్ కార్డు కూడా వస్తుంది. ఈ విధంగా మనం మెంబర్షిప్ని, ప్రాథమిక మెంబర్షిప్ని మనం ప్రారంభించడం జరిగింది. ఇక నుంచి మన నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తమ తమ బూతుల్లో ఈ కార్యక్రమాన్ని అత్యధిక సంఖ్యలో నమోదు చేయడానికి విజయనగరం పార్లమెంటరీ జిల్లాలో నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సోదరులు దయాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇందాక జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే ఈశ్వరరావు గారు చెప్పినట్లుగా భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సెప్టెంబర్ రెండో తేదీన ఢిల్లీలో మొట్టమొదటి సభ్యత్వాన్ని జేపీ నడ్డా గారు నరేంద్ర మోడీ గారికి సభ్యత్వం ఇవ్వడం ద్వారా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. అంటే అందరికీ కూడా అనుమానం రావచ్చు, నరేంద్ర మోడీ గారికి ఇప్పుడు దాకా సభ్యత్వం లేదా అని. భారతీయ జనతా పార్టీ యొక్క సిస్టంలో ఆరు సంవత్సరాలకు ఒకసారి ఉన్న సభ్యత్వం పూర్తిగా రద్దయిపోతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కొత్తగా మళ్ళీ సభ్యత్వాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఆ ప్రకారం ఇప్పుడు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖుతో పార్టీలో ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తల యొక్క అన్ని సభ్యత్వాలు కూడా రద్దు చేయబడే సెప్టెంబర్ రెండు నుంచి ప్రారంభమైనటువంటి సభ్యత్వ కార్యక్రమంలో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా బూత్ స్థాయి కార్యకర్త నుంచి ప్రధానమంత్రి గారి దగ్గర వరకు ప్రతి ఒక్కరు కూడా నూతనంగా భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వాన్ని వారు స్వీకరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. గతంలో రెండు వేల పద్నాలుగులో సభ్యత్వాలు జరిగినప్పుడు ఇదే విధంగా ఆన్లైన్ సభ్యత్వాలు జరిగాయి. ఆ రోజు ఆ రోజు దాదాపుగా పదకొండు కోట్ల సభ్యత్వంతో ఈ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించినటువంటి పరిస్థితి ఆ రోజు చూసాం. చైనాలో చైనాలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనాని దాటి పదకొండు కోట్ల సభ్యత్వంతో ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా ఆ రోజు అవతరించింది. ఆ తర్వాత మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఎక్స్పాన్షన్ ఏదైతే ఉందో పార్టీ యొక్క నూతన సభ్యత్వ కార్యక్రమంలో మరొక ఏడు కోట్లు సభ్యత్వం చేసి మొత్తం పద్దెనిమిది కోట్లతో ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ ఉంది. మరి ఈరోజు కూడా అదేవిధంగా అతిపెద్ద లక్ష్యాన్ని ముందు పెట్టుకొని ఈరోజు దేశవ్యాప్తంగా కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గత రెండు రోజుల్లోనే దాదాపుగా ఒక కోటి ఎనభై లక్షల సభ్యత్వాలు ఇప్పటికీ, అంటే నరేంద్ర మోడీ గారు ప్రారంభించి ఇంకా నలభై ఎనిమిది గంటలు కూడా కాలేదు, దాదాపుగా కోటి ఎనభై లక్షల సభ్యత్వాలు దేశవ్యాప్తంగా కూడా పార్టీ పూర్తి చేసింది.
సెప్టెంబర్ రెండు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు మొదటి విడతగా ఈ యొక్క సభ్యత్వాలన్నీ కూడా జరుగుతాయి. అదేవిధంగా అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు రెండో విడత, మొత్తం నలభై రోజుల పాటు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జరుగుతాయి. సభ్యత్వ నమోదు మూడు విధాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే ఈశ్వరరావు గారు చేశారో double eight double zero double zero two zero two four అనేటువంటి నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా కానీ, నరేంద్ర మోడీ గారి యాప్ నమో యాప్ ఏదైతే ఉందో నమో యాప్ ద్వారా కానీ, అదేవిధంగా క్యూఆర్ కోడ్స్ అనేటివి ఇప్పుడు అందరికీ కూడా కార్యకర్తలకు ఇస్తాం. ఆ క్యూఆర్ కోడ్స్ని స్కాన్ చేయడం ద్వారా కూడా భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వాన్ని వాళ్ళు పొందవచ్చు. సో ఈ విధంగా ఈ రాష్ట్రంలో గతంలో ముప్పై ఎనిమిది లక్షల సభ్యత్వం భారతీయ జనతా పార్టీకి ఉంది. మరి గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు, నరేంద్ర మోడీ గారి చే ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఇప్పటికే సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా అందుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా రెట్టింపు ఉత్సాహంతో సభ్యత్వాలు ఈరోజే విశాఖపట్నంలో రాష్ట్ర అధ్యక్షుల వారు శ్రీమతి పురంధేశ్వరి గారు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించారు. అన్ని జిల్లాల్లో కూడా ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైంది. ఈ రాష్ట్రంలో కూడా ఒక అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించాలని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారని కూడా తెలియజేస్తారు.